ఏంటండి, ఎలా ఉన్నారు అందరూ? ప్రస్తుతం ఇండియా మొత్తం వినిపించే ఒకే ఒక్క పేరు Manubhaker. హర్యానా రాష్ట్రంలో ఝజ్జర్ జిల్లాకు చెందిన గోరియా అనే గ్రామంలో భకర్ జన్మించింది. ఆమె తండ్రి మెరైన్ ఇంజనీర్, తల్లి స్కూల్ ప్రిన్సిపల్గా పనిచేసింది. Manubhaker చిన్నప్పటి నుంచే షూటింగ్తో పాటు boxing, athletic, skating, judo, karate క్రీడల్లో పాల్గొనేది. కెరీర్ ఆరంభంలో పిస్టల్తో ప్రజల మధ్య ప్రయాణించడం ఆమెకు ఒక సవాలుగా ఉండేది. ఎందుకంటే మైనర్ అయిన భకర్ పిస్టల్ తీసుకుని ప్రయాణించడం చట్టరీత్యా నేరం. తన కుమార్తె షూటింగ్ పోటీల్లో పాల్గొనడం సహాయపడేందుకు తన ఉద్యోగాన్ని విడిచిపెట్టాడు భకర్ తండ్రి. లైసెన్స్ పొందిన పిస్టల్తో ఆమె ప్రయాణిస్తున్నప్పుడు తోడుగా రావడం ప్రారంభించింది. అత్యంత ఖరీదైన తుపాకులతో ఆడే ఆటను ఆడగలిగిందంటే అందుకు తన కుటుంబం అందించిన సహాయ సహకారాలే కారణమంటారు భకర్. 2012 olympics తర్వాత National Rifle Association of India, Sports Authority of India యువ క్రీడాకారుల కోసం మొదలుపెట్టిన India's investment in shooting programme ద్వారా బకర్కు ప్రయోజనం కలిగింది. ఈ ప్రోగ్రాం వల్ల బాగా పేరుగాంచిన షూటర్లను, యువకులను వ్యక్తిగత కోచ్లుగా నియమించే వ్యవస్థ వచ్చింది. భారత అత్యుత్తమ షూటర్ జస్పాల్ రాణా బకర్కి మార్గదర్శిగా నిలిచింది. అదేవిధంగా Manubhaker ఎయిర్ గన్ షూటింగ్లో భారతదేశం తరపున olympics ఆడిన క్రీడాకారిణి. ఆమె 2018 ISSF world కప్లో భారతదేశం తరపున ఆడి 2 బంగారు పతకాలు సాధించింది. 2018 కామన్వెల్త్ గేమ్స్లో మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ షూటింగ్ విభాగంలో స్వర్ణం సాధించింది. అప్పటికి ఆమె వయసు కేవలం 16 ఏళ్ళు మాత్రమే. 2020లో భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన అర్జున్ అవార్డుతో మను బకర్ను సత్కరించింది. ప్రస్తుతం paris olympics 2024 పోటీల్లో భారత్ బోని కొట్టింది. భారత యంగ్ షూటర్ Manu Bhaker 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో ఫైనల్లో మూడో స్థానంలో నిలిచింది. ఒలింపిక్లో మెడల్ సాధించిన మొట్టమొదటి భారత మహిళా షూటర్గా రికార్డు క్రియేట్ చేసింది మన Manubhaker. టోక్యో ఒలింపిక్స్లో భారీ అంచనాలతో బరిలోకి దిగింది మన మను. అయితే గన్ మాల్ ఫంక్షన్ కావడంతో సరైన పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయింది. ప్యారిస్ ఒలింపిక్స్లో పతకంతో అదిరిపోయే ఎంట్రీ ఇచ్చింది మను. ఆఖరి రౌండ్ వరకు టాప్ 2లో ఉన్న Manubhaker చివరి రౌండ్ షాట్లో 0.2 పాయింట్ల తేడా కారణంగా మూడో స్థానానికి పడిపోయి కాంస్య పతకంతో సరిపెట్టుకుంది. ఇదే విధంగా భారతదేశం మరిన్ని పతకాలు సాధించాలని కోరుకుంటూ we are signing off. Please subscribe to our channel for more updates.